పద్యాన్ని రక్షించండి. బండారు రామారావు గారు నాటకం చూసిన వాళ్ళు మీకు తెలుస్తుంది. వారణాసి నుంచి కాటిసీను వరకు ఏడిపిస్తూనే ఉంటాడు ఆ మహానటుడు. ఆయన ఎవరు? ఆయన పేరు చీమకుర్తి నాగేశ్వరరావు. ఆయనకు గొంతుందని చించుకుంటాడు పైన, ఆయనకు గొంతుందని చించుకుంటాడు పైన. ఇదేమన్నా ఘనకార్యమా? భార్య నమ్ముకోవడం ఏమైనా ఘనకార్యం అండి? మరి సంగీతం హా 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 ఏంటి షోకులు? భార్య నమ్ముకునేటప్పుడు గొంతు గద్గదం అయిపోవాలి, బాధ కనపడాలి ఆ పద్యంలో. పుస్తకాలు చూడరు, క్యాసెట్లు పెట్టుకోవడం, వాడు ఎక్కడ అరిస్తే వీళ్ళు అక్కడ అరవడం. అమ్ముకోదలిసిన ఆడ వాడవాళ్ళు అంటున్నారు. ఎంత ఒక పాత్ర ధరించినప్పుడు ఆ పాత్ర గురించి తెలుసుకోండి. హరిశ్చంద్రుడు ఒక చక్రవర్తి, ఆజానుబాహుడు, మంచి పర్సనాలిటీ ఉండాలి. ఒక వేషం వేసే ముందు ఈ పాత్రకి నేను పనికి వస్తానా ఆలోచించుకోవాలా. ఎంతసేపటిగా క్యాసెట్లో పద్యాలు నా పద్యం నేను పాడాలా, ఆయన ఎక్కడ ముక్కితే నేను ఎక్కడ ముక్కాలా? ఇప్పుడు నాటకం వెళ్ళొస్తే ఆ నాటకం ఎక్కడ బాగా పాడాడు, బాగా పాడాడు, పాడటం కాదు ఇక్కడ. నీకు సంగీతం మూడో స్థానం, భాష, భావము, రాగము. అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ దేవరపల్లి ప్రభుదాస్. మాది గుంటూరు, స్వగ్రామం గుంటూరు ప్రక్కన ఉన్నటువంటి పెదకాకాని, గుంటూరులో నివసిస్తుంటాను. నేను నాటక రంగంలో పంతొమ్మిది వందల డెబ్భై నుంచి ఇప్పటిదాకా నటిస్తూనే ఉన్నాను. దాదాపుగా అన్ని నాటకాల్లో ప్రధాన పాత్రలు నటించాను, నటిస్తూ ఉన్నాను. పద్యం అనేది ప్రపంచ భాషలలో ఏ భాషలో లేదు. పద్యం అనేది ప్రపంచ భాషలలో ఏ భాషలో లేదు. ఒక్క తెలుగు భాషకే ఆ గౌరవం, గొప్పతనం దక్కింది. మరి వెనక పండితులు, వ్యాకరణవేత్తలు, అలంకారికులు ఈ ఛందస్సుని కనుగొని ఈ పద్య రచన చేశారు. ఈ పద్యం అనే దానిలో ఛందస్సు అనేది ఉంటుంది. నేను కవిని నటుణ్ణి, నేను కవిని నటుణ్ణి. కవిని అనేది మీకు చెప్పలేదుగా, కవిని నటుణ్ణి కాబట్టి ఆ పద్యంలో ఛందస్సు ఉంటుంది. ఆ ఛందస్సు పొట్టక్షరం దీర్ఘక్షరం అని ఉంటాయి కదా. పొట్టక్షరాన్ని లఘు అంటారు, దీర్ఘక్షరాన్ని గురువు అంటారు. అది రాగయుక్తంగా నియమించబడినటువంటి ఛందస్సులు. ఉత్పలమాల, చంపకమాల అని ఆ వృత్తాల పేర్లు. శేషపద్యం, ఆటవల్ది, తేటగీతని ఉంటాయి. వాటి నడక, ఆ నడకలోనే సంగీతం అనేది ఉంది. మరి ఏ భాషలో లేనటువంటి మనకంత గౌరవం పద్యము మంద కాబట్టి, పద్యం అనేది తెలుగువాడి సొత్తు కాబట్టి, మరి ఈ పద్యాన్ని అనాదిగా మన పూర్వీకులు ఇట్లాగా తీసుకొస్తూ నాటక రంగంలో ఈ పద్యాన్ని బ్రతికిస్తూ ఉన్నారు. మరి ఈ పోటీలలో దాదాపు అంతా పెద్దవాళ్లే కనిపిస్తూ ఉన్నారు. అది కొంచెం బాధాకరం. మాలాంటి వాళ్ళకి బాధ వేస్తూ ఉంటుంది. నాకు డెబ్భై మూడేళ్ల వయసు. ఇంకా ముందు ముందు ఈ నాటక రంగం ఏమవుతుందా అని మాలాంటి వాళ్ళని బాధపడతాం. ఈ పద్యం అనేది ఏమవుతుందో అంటే కుర్రవాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు పాడిన వాళ్ళలో, అంతా దాదాపు యాభై ఏళ్ల వాళ్ళే. మరి ఈ పెద్ద తరం పోయిన తర్వాత ఈ పద్యాన్ని ఎవరు కాపాడాలా? అది మరి ఆలోచించండి. మరి మీ కుమారులు, మీ మనవళ్ళు, వాళ్ళు ఎంత టీవీ సెల్ ఫోన్లో ఉన్నా మనవాళ్ళకి కూడా నేర్పండి, మనవరాళ్ళు మనవాళ్ళకి కూడా. ఇక మరి పోటీ అయిపోయింది కాబట్టి చిన్న చిన్న దోషాలు మరి మీకు చెప్పక తప్పదు. పద్యంలో పద్యం నేర్చుకునేటప్పుడు పుస్తకం దగ్గర పెట్టుకొని లేక పోర్షన్ ఎత్తి రాసుకున్నా కూడా ఆ అక్షరాలు, ఆ పదాలు దోషరహితంగా ఉచ్చరించడం నేర్చుకోవాలి. మరి అంతా దాదాపు కాటిసీన్లో పద్యాలు పాడారు. కన్నీటంబడి క్రాగిపోయినవి, కాకి క్రావుడుంది, క్రాగి, కన్నీళ్లు పడి రాళ్ళు కరిగిపోయినాయి అంటున్నాడు జాషువా గారు. కన్నీటంబడి క్రాగిపోయినవి. మరి ఎవరో ఒక అతనే కరెక్ట్ పాడాడు, అందరూ కాగిపోయినవి కాగిపోయిన అంటున్నాడు. మరి పోటీ అన్నప్పుడు బయట ఆడుకోవడం అది వేరు. అసలు హరిశ్చంద్ర నాటకమే భ్రష్టు పట్టిపోయింది బయట.
మరి మాలాంటి వాళ్ళు తెగ బాధపడిపోతాం, అల్లాడిపోతూ ఉంటాం, ఏమి ఈ దుస్థితి వచ్చిందని. మరి ప్రసిద్ధి వహించిన ఆ నటులు తాగి గలీజ్ గలీజ్ చేసి భ్రష్టు పట్టించారు. అవి మీరు నేర్చుకొని వాళ్ళు చేసిన తప్పులు మీరు చేస్తున్నారు. మరి నేను చిన్ననాటి నుంచి కూడా ఈ నాటకాలు చూసి నేర్చుకున్నటువంటి వాడు, మహామహా నటుల నాటకాలు చూసిన వాడిని. మరి హరిశ్చంద్ర పాత్రకి ఎంతోమంది, నల్లా చెప్పారావు గారని, కె నాగేశ్వరరావు గారని, ఒక నలభై యాభై ఏళ్ల క్రితం ఒక డివి సుబ్బారావు గారు ఉండేవాడు మచిలీపట్నం, ఆయన ఎంతో ప్రసిద్ధి చెందినవాడు. ఇక మన తరంలో బండారు రామారావు గారు, నేను ఆయన నటించిన అన్ని పాత్రలు చూశాను. కృష్ణుడు, రాముడు, హరిశ్చంద్రుడు, బిల్వమంగళుడు, భవానీ, విజయరామరాజు, అన్ని పాత్రలు చూశాను నేను చిన్నప్పుడు, నాకు పదిహేను పదహారేళ్ళు. ఆ మహానటుడు, ఆ మహానట గాయకుడు. ఇప్పుడు నాటకం వెళ్ళొస్తే ఆ నాటకం పెట్టండి, బాగా పాడాడు, బాగా పాడాడు. పాడటం కాదు ఇక్కడ, నీకు సంగీతం మూడో స్థానం, భాష, భావము, రాగము. ఈ భాషా భావం భావం నాశనం అయిపోయినాయి హరిశ్చంద్ర నాటకం వరకు. రాగం మొదటి స్థానం వచ్చి ఆక్రమించింది. భాష ఏమైపోతుంది, భావం ఏమైపోతుంది? అసలు హరిశ్చంద్రుడు అనేవాడు ఎవడు అది తెలుసుకోరు. ప్రతివాడు ఆ క్యాసెట్లని నేను హరిశ్చంద్ర అయ్యాలా, హరిశ్చంద్ర అయ్యాలా. హరిశ్చంద్రుడు ఒక చక్రవర్తి, ఆజానుబాహుడు, మంచి పర్సనాలిటీ ఉండాలి. ఒక వేషం వేసే ముందు ఈ పాత్రకి నేను పనికి వస్తానా ఆలోచించుకోవాలా. ఎంతసేపటిగా క్యాసెట్లో పద్యాలు నా పద్యం నేను పాడాలా, ఆయన ఎక్కడ ముక్కితే నేను ఎక్కడ ముక్కాలా, ఇది తప్ప భాష నేర్చుకుందాము, భావయుక్తంగా పద్యాన్ని పాడదాము, ఆ పద్యాన్ని పాడుతూ పద్యానికి అనుగుణంగా నటిద్దాం అనేటువంటి ఆలోచన ఇప్పటి నటుల్లో తొంభై పర్సెంట్ లేదు. తర్వాత పద్యంలో పద అన్వయం అని ఉంటుంది. పద అన్వయం ఎక్కడ విడదీయాలి, ఎక్కడ ఆపాలి. ఇప్పుడు ఆ మొట్టమొదటి పద్యం హరిశ్చంద్ర మొదటి సీన్లో ఆ పద్యం ఏంటది? అదిగో కాల్నడలేవులున్న సెలయేరు, ఆ పొంతలన్ రెల్లు చాళ్ళు తదగ్రములు కొన్ని కోయబడినట్లు దోచే, అందుండి సాగి దవిష్టంబుగబోవు కాల్నడల చక్కిన్ పోదము. అక్కడ ఆపాల, పోదమీచంత కాదు. ఒక ఆయన అన్నాడు పోదమీచంత అని. ఈ చెంత అనేది అవతల వస్తుంది. చక్కిం పోదము ఈ చెంత అయ్యదే నీవారపుటాహుతిన్ పడము తీయమైన నెత్తావి. మన దౌర్భాగ్యం ఏమంటే వాడెవడో పాడాడని అయ్యదే అయ్యదే అమ్మదే ఎక్కువైపోయింది. మేము వినలేము. అది స్వల్పమైన విషయం. పోదమీచంత అయిపోయింది కదా. అయ్యదే అంటే ఆ ప్లస్ అదే, అదే అది అదే అని అర్థం. దానికి ఎందుకంత ప్రాధాన్యత ఇస్తారు? అయ్యదే అయ్యదే అమ్మదే కాదు, ఇక్కడ పద్యాలు నాశనం చేస్తా ఉన్నారు. ఇది తెలుసుకోవాలి. ఒక పాత్ర ధరించినప్పుడు ఆ పాత్ర గురించి తెలుసుకోండి. మీకు తెలియకపోతే తెలుగు నేర్చుకు చదివినటువంటి వాళ్ళు, తెలుగు పండిట్టు, తెలుగు లెక్చరర్లు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకోండి. తెలుసుకోకుండా ఆ క్యాసెట్లని వాడెవడో తప్పు పాడితే మీరు ఆ తప్పు పాడుకుంటూ పోతే ఏమైపోతుంది? నాటకాలు, ఈ పద్యాలు ఏమైపోతాయి? తర్వాత అందరూ చేసేటువంటి తప్పు అంటే ఇప్పుడు వారణాసి పద్యం ఎవరు పాడలే, అమ్ముకోదలసినాడు వాడవాళ్ళు అంటున్నారు. ఎంత ఎంత తప్పు అంటే అది చాలా దోషం అన్నమాట. వాడవాళ్ళు అమ్ముతాడా? అమ్మటం అనేది జరిగేది ఒకసారే. ఈ అన్నమయం తెలియక హృదయమున ఎగ్గు సిగ్గులు వదిలివేసి దాసిగా నిన్ను అమ్ముకోదలిచినాడు. అక్కడ ఆగాల, దాసిగా నిన్ను అమ్ముకోదలిచినాడు అంటే అక్కడ నిశ్చయించుకున్నాడు. వాడవాడల నిన్ను కొనువారి ఊర వెదకి కొనుపోవుదము చనవే లతాంగి. పుస్తకాలు చూడరు, క్యాసెట్లు పెట్టుకోవడం, వాడు ఎక్కడ అరిస్తే వీళ్ళు అక్కడ అరవడం. వాడవాడలనేది తర్వాత ముందు అన అనకూడదు, ఘోరమైన తప్పు అది. అమ్ముకోదలచినాడు వాడవాళ్ళ. ఆయన ఎవరు? ఆయన పేరు చీమకుర్తి నాగేశ్వరరావు. ఆయనకు గొంతుందని చించుకుంటాడు పైన. ఇదేమన్నా ఘనకార్యమా? భార్య నమ్ముకోవడం ఏమైనా ఘనకార్యం అండి? మరి సంగీతం హా హా ఏంటి షోకులు? భార్య నమ్ముకునేటప్పుడు గొంతు గద్గదం అయిపోవాలి, బాధ కనపడాలి ఆ పద్యంలో. అమ్ముకోదలిచినాడా ఆగి వాడవాడాలంటే ఆ ప్రాంతాల్లో, వాడంటే ఒక ప్రాంతము, ఒక వీధి అని అర్థం. ఆయా ప్రాంతాల్లో ఏ ప్రాంతంలో ఎవరు కొనేవాళ్ళు దొరుకుతారో వెతుకుతాం పదా అని అర్థం. కాబట్టి ఆ తప్పు చేసేవాళ్ళు ఇక్కడి నుంచి చేయబాకండి. దాసిగా నిన్ను అమ్ముకోదలచినాడు, కొంచెం గాలి పీల్చుకొని వాడవాడల నిన్ను కొనువారి ఊర వెతకి కొనుపోవుదము, చనవేలితంగా అనుపోతే ముందు పద ఏదో. బండారు రామారావు గారు నాటకం చూసిన వాళ్ళు మీకు తెలుస్తుంది. వారణాసి నుంచి కాటిసీను వరకు ఏడిపిస్తూనే ఉంటాడు ఆ మహానటుడు. భార్య నమ్ముకునేటువంటి సీన్లో కళ్ళ నీళ్లు కారిపోయాయి, ఏడవని మనిషి ఉండడు. కాటిసీన్లో అయితే ఇంకా కళ్ళ నీళ్లు కారిపోవాల్సిందే. ఒక్కొక్క పద్యానికి గుండెలు పట్టుకుపోతాయి. అలాంటి నటుడు బండారు రామారావు గారు. తర్వాత ఆ చివరి విషయం చెప్పి నేను ముగిస్తాను, నాకు కూడా ఆకలేస్తుంది. ఇవి అన్వయం అని చెప్పాను కదా. పద్యంలో ఏ ఏ పదానికి ప్రాధాన్యత ఇవ్వాలి అనేది తెలుసుకోవాలి. ఉదాహరణకి కలిగి రెక్కలు రాని పద్యం ఉంది. ఈ పద్యంలో ఈ పోరు పేరు పొందినటువంటి మహా గాయకులు అనవసరమైన పదానికి రాగం ఇంత పొద్దున ఇంత పొడుగున తీసి భ్రష్టు పట్టించారు ఆ పద్యాన్ని. ఆ పద్యాన్ని భ్రష్టు పట్టించారు. అనండి మార్కస్, మార్కస్ అనండి. కలిగి కలిగి రెక్కలు రాని పిల్లలను సాకన్ గూటిలో నుంచి మేతలకై. ఈ మేతలకై అనేది రిపీట్ ఎందుకో నాకు అర్థం కాదు. మేతలకై మేతలకై ఎందుకట్లా? ఎంత చండాలంగా ఉంటుందండి రిపీట్లు. రిపీట్ చేయకూడదు. మేతలకై పోతొక చెంత పెళటి ఒక చెంతం పోరా ఈలోన ఈలోన పిల్లల పామే గ్రసించును. ఇక్కడ పాముకి ప్రాధాన్యత, ప్రాధాన్యత ఇవ్వక్కర్లా, పామే గ్రసించును అనేయచ్చు. పామే గ్రసించును వలల పాల చిక్కును పుల్గులు ఈ ఇలపై. ఇక్కడ మళ్ళీ ఇంత పొడుగు ప్రాణుల కన్నా ఇంత పొడుగు తీస్తారు, అవసరం లేదు. ప్రాణులు అనేది పాముల మాట, ప్రాణం ఉన్నాయి ప్రాణులు, ప్రాణుల కానీ తీయక్కర్లేదు, అది అప్రాధాన్యం. ఇక్కడ ప్రాధాన్యం ఏంటి? తర్వాత పదం వియోగం అనేది ప్రాధాన్యం. ప్రాణులకు ఇప్పుడు తీసుకోండి, ప్రాణులకు వియోగమగుచు ఇట్లాంటిది రిపీట్ చేయొచ్చు. వియోగమగుచు ఎవ్వారికెవ్వారనో ఎవ్వారికెవ్వారనో. కాబట్టి ఈ విషయాలు నేను చెప్పిన ఈ కొన్ని విషయాలు మనసులో పెట్టుకొని పద్యాన్ని రక్షించండి, పద్యాన్ని రక్షించండి అని నేను వేడుకుంటూ నమస్కారాలు తెలియజేస్తాను. ధన్యవాదాలు.